Welcome to studiontelugu. Kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో కోవిడ్ రోగుల కోసం 24 పడకలతో వార్డును ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ విఠల్ పేర్కొన్నారు. రాష్ట్రంలో కోవిడ్ కేసులు నమోదు కావడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైందని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ విఠల్ పేర్కొన్నారు. జీజీహెచ్లో ఆయన విలేకరులతో మాట్లాడారు.
కోవిడ్ మహమ్మారి మళ్ళీ విజృంభిస్తుందనే జనాల ఒక ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ దానికి సంబంధించినటువంటి దానికి ట్రీట్మెంట్కి, దాని ప్రివెన్షన్కి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ కూడా జనరల్ హాస్పిటల్ తరఫున అన్నీ కూడా సిద్ధం చేస్తున్నాం. ఈ కోవిడ్కి ప్రివెన్షన్కి మనం ఒక 5000 వరకు N95 masks ready చేసి ఉంచాము, అవి ఎంపీ గారి సహకారంతో. తర్వాత Covid rapid detection kits, Covid డయాగ్నోసిస్కి kits కూడా రెడీ చేసి ఉంచాము. తర్వాత హాస్పిటల్ అంతా కూడా ఆక్సిజన్ పోర్టల్స్ రెడీ చేసి ఉంచాము. పేషెంట్స్ అవసరమైనప్పుడు అడ్మిట్ చేసినప్పుడు ఆక్సిజన్ అవసరమైనప్పుడు ప్రతి బెడ్కి కూడా ఆక్సిజన్ ఉన్న హాస్పిటల్ ఒక రెండు వార్డులు తప్ప, చిన్న వార్డులకు తప్ప మిగతా అన్నింటికి కూడా ఆక్సిజన్ పోర్టల్స్ ఉన్నాయి. ఆక్సిజన్ సిలిండర్స్ రెడీ చేసి ఉంచాం, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ రెడీ చేసి ఉంచాము అన్ని. తర్వాత ఇంతకుముందు కోవిడ్లో పనిచేసినటువంటి వీళ్ళని హెల్త్ పర్సనల్ అందరినీ కూడా గుర్తించి వాళ్ళని దీనికి ఉపయోగించుకోవడానికి కోవిడ్లో ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళని హాస్పిటల్లో పేషెంట్లకి సర్వీస్ చేయడానికి ఉపయోగించడానికి ప్రణాళికలు చేస్తున్నాం. తర్వాత ఏ విధమైనటువంటి మందుల కొరత లేకుండా కోవిడ్కి సంబంధించినవన్నీ కూడా తెప్పించడానికి కూడా రెడీగా ఉన్నాం. పేషెంట్స్కి ఆ ఈఎన్టీ వార్డు దగ్గర హౌస్ క్వార్టర్స్, పీజీ క్వార్టర్స్ దగ్గర హౌసింగ్ క్వార్టర్స్కి పక్కన ఉన్నటువంటి ఈ వార్డుని 24 బెడ్స్ వార్డుని దీనికోసమని రెడీ చేసి ఉంచాము. తర్వాత ఏ విధమైనటువంటి హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినా సరే మనం అడ్మిట్ చేయడానికి కూడా సపరేట్ వార్డ్స్ని రెడీ చేస్తున్నాం. ప్రజలు ఎవరూ కూడా కోవిడ్ ఎక్కడో వైజాగ్లో వచ్చింది మనకి వస్తుంది అనేటువంటి ఆందోళన చెంది ముందు భయకంపితులు అవుతున్నారు. దాన్ని ప్రివెంట్ చేయడానికి ముందుగా మేము ఈ ఆరోగ్య కార్యకర్తల్ని, డాక్టర్స్ని, తర్వాత ఈ కిట్స్ని అన్నీ కూడా రెడీ చేసి ఏ విధమైనటువంటి ఈ కోవిడ్ కేసులు వచ్చినా సరే ఎదుర్కోవడానికి మా యొక్క సిబ్బంది అంతా కూడా సిద్ధం చేస్తున్నాం. దాని గురించి ఏ విధమైన ఆందోళన పడవలసిన పని లేదు. ఒకవేళ కోవిడ్ అనే కేసు పాజిటివ్ వచ్చినా సరే మన హాస్పిటల్లో ట్రీట్ చేయడానికి కానీ అన్ని విధమైనటువంటి అన్ని రకాలైనటువంటి వసతులు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఈ ప్రజలు కూడా వాళ్ళు మంచి కోవిడ్ని స్ప్రెడ్ చేయకుండా, స్ప్రెడ్ అవ్వకుండా, ఒకరి నుంచి ఒకరికి కానీ లేదంటే అది ర్యాపిడ్గా స్ప్రెడ్ అవ్వకుండా వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనం చేసినటువంటి ఈ ట్రీట్మెంట్ సత్ఫలితాన్ని ఇస్తుంది. వాళ్ళు ప్రతి పేషెంట్ కూడా శుభ్రంగా చేతులు అవి సబ్బుతో కడుక్కోవడం, తర్వాత మంచి ఆహారం తీసుకోవడం, మంచి గాలి పీల్చడం, తర్వాత వాళ్ళు తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ కర్చీఫ్ అడ్డు పెట్టుకోవడం, తర్వాత గుంపులుగా తిరగడం, ఒకరికి ఎవరికైనా జలుబు చేసినప్పుడు వెంటనే వాళ్ళు వెళ్ళి ఈ ర్యాపిడ్ కిట్లో టెస్ట్ చేయించుకుని తద్వారా ఇంకొకరికి స్ప్రెడ్ చేయకుండా అది కాపాడడం, ఇలాంటి చర్యలన్నీ ప్రజలు కూడా పాటిస్తే కోవిడ్ అనేది మనకి కంట్రోల్లోకి వస్తుంది అనేది నా అభిప్రాయం.